ఇప్పుడు ప్రపంచం నిండా నటులే ఉన్నారు. మనమే షాక్ అయిపోయే నటులు ఉంటారు అప్పుడు. అరే నీలో ఈ కోణం కూడా ఉందా, అరే నిజంగా నేను నువ్వు ఇలాంటి వాడు అని అనుకోలేదురా, నువ్వు ఇలాంటి దాని అని అసలు అనుకోలేదురా. దేవుడు గాని ఓపెన్ చేశాడు అనుకో, ఎన్ని కాపురాలు కూలిపోతాయో. ఆ అంతవరకు ప్రేమగా చూసిన భార్యని ఇక మీదట ఈ భర్త ఎలా చూడలేడు, ప్రేమగా చూడలేడు. ఓ దరిద్ర కొట్టుదానా, నువ్వు ఇలాంటి దాని అనుకోలేదు అంటాడు. అంతవరకు ప్రేమగా చూసిన భర్తని ఈ భార్య ఎలా చూడలేదు, ప్రేమగా చూడలేదు. ఎవరు దుర్మార్గుడా, నువ్వు ఇలాంటి వాడు అనుకోలేదురా బాబు, నీలో ఇలాంటి చీకటి కోణాలు కూడా ఉన్నాయిరా అంటే లోపల ప్రపంచం మాకు కనబడదు కాబట్టి నువ్వు ఇంత దారుణంగా ఆలోచిస్తావా, ఇంత చండాలుడువా నువ్వు అంటారు. అందుకే ఒక సామెత కూడా ఉంది, దొరికితే దొంగ, దొరకపోతే అబ్బా దొర. ఇప్పుడు ప్రపంచంలో చాలా మంది దొరలు ఉన్నారుగా, బోలెడంత మంది దొరలు ఉన్నారు. కానీ ఈ దొరలు అందరూ దొరికితే ఏమవుతారు? దొంగలు అవుతారు. దొరల్లా ఉన్న వాళ్ళందరినీ దొంగలు అని వారి నిజ స్వరూపం బట్టలు ఓడదీసి మరీ చూపించగలిగే సమర్థుడు దేవుడు. నిజాలు నిగ్గు తేల్చగలిగేవాడు దేవుడు. తీర్పు దినాన నిజాలన్నీ బయటకు వస్తాయి. అందుకే బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా చెప్పింది, మరుగైనదేది బయలుపరచబడకపోదు, రహస్యమైనవి వెలుగులోనికి రాక మానవు. జాగ్రత్త. దేవుడు తప్పు చెయ్యడు, తప్పును ఒప్పుకోడు. అందుకే ఆయన పరిశుద్ధుడు. తప్పు ఎవరు చేసినా నిష్పక్షపాతంగా తీర్పు తీరుస్తాడు. అందుకే బైబిల్ గ్రంథంలో ఒక మాట వ్రాయబడింది, క్రియలను బట్టి తీర్పు తీర్చువాడు మన కన్న తండ్రి అని బైబిల్ గ్రంథంలో వ్రాయబడింది. అంటే ఆయన తప్పు చెయ్యడు, తప్పును ప్రోత్సహించడు, తప్పును ఒప్పుకోడు, తప్పును కప్పడు, తప్పును దాచిపెట్టడు, ఆ మను మనుషుల పట్ల పక్షపాత వైఖరి చూపించడు, అందరినీ సమానంగా చూస్తాడు. ఈ ఈ కోణంలో మీకు బైబిల్ అర్థమైతే మనం దాచడానికి ఏమీ లేదు, ఇక్కడ ఓపెన్ గా ఉంటది. ఒకవేళ నువ్వు ఇక్కడ దాచినా ఏదో ఒక రోజు మొత్తం ఏమైపోద్ది, మొత్తం బయటకు వచ్చేస్తుంది, రివీల్ అయిపోద్ది, షాక్ అయిపోతాం, నటులందరూ బయటపడిపోతారు ఆ రోజున. నువ్వేం చేసినా సూర్యుడి కింద చేస్తున్నావు. దేవుని యొక్క నిఘా వ్యవస్థ ప్రకృతిలో ఉంది, ప్రతిదీ నిన్ను చూస్తుంది. ప్రకృతి కనబడకుండా నువ్వు ఏది చేయలేవు. నీ చుట్టూ చెట్టు, పుట్ట, గుట్ట, మెట్ట, తట్ట అన్ని, బుట్ట అన్ని చూస్తున్నాయి నిన్ను. సో అలాగా నువ్వు దేవుని యొక్క నెట్వర్క్ లో నుంచి ఏమైపోయి బతుకుతున్నావు, కట్ అయిపోయి బతుకుతున్నావు. కాబట్టి నీకు దేవుని బిడ్డ అని పిలిపించుకునే అధికారం లేదు, దేవుని కుమారుడు దేవుని కుమార్తె అని పిలిపించుకునే అధికారం నీకు లేదు. రైట్? ఎంతమంది చీకటిలో నుండి వెలిగింపబడి ఎన్లైటెడ్ గా, ఎన్లైటెడ్ పీపుల్ గా మారారో, they are the real sons of God. అంటే మేము నిజమైన దేవుని పిల్లలము అని అన్నప్పుడు నీలో వెలుగుంటే నువ్వు దేవుని బిడ్డవి, కన్ఫర్మ్, నీకు అందులో డౌట్ లేదు. కానీ ఇప్పటికి స్టిల్ ఇప్పటికీ నీలో చీకటే ఉంటే నువ్వు దేవుని బిడ్డవు కావు.